For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. సివిల్స్ ప్రిపేర్ అయినప్పుడు, మా ప్రిపరేషన్ మొదలెట్టినప్పుడు విషయాల్లో మీకు ఆలోచనలు ఉంటాయి.
Yes sir.
ఆ రోజుని ఈ రోజుతో కంపేర్ చేసుకుంటే, ప్రిపరేషన్ మొదలుపెట్టిన రోజుతో మీరు సాధించిన ఆ ఇంప్రూవ్మెంట్ మీ ఆలోచన విధానంలో కానీ ప్రిపరేషన్లో కానీ, అప్పట్లో ఉండే ఆలోచన మిత్ ఏమైనా ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యి ఉంటారు.
Yes sir. Yes sir. Yes. Yes, very good question sir. యాక్చువల్గా సివిల్ సర్వీసెస్లో ఉన్న బ్యూటీ ఏంటంటే it not only improves our knowledge sir. మన నాలెడ్జ్ బేస్ని లేకపోతే మన పొజిషన్ని ఇంప్రూవ్ చేయడమే కాదు, మన మైండ్ సెట్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, మన పర్స్పెక్టివ్స్ని ఇంప్రూవ్ చేస్తుంది, యాటిట్యూడ్స్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో the ఫస్ట్లో నేను వచ్చినప్పుడు మీకు అంతకుముందు అంటే ఈ ఇన్సిడెంట్ మనం షేర్ చేసుకోలేదు ఇది ఇంటర్వ్యూలో, as all people know that. First నేను వచ్చినప్పుడు ఎవరో నన్ను ఒక హైయర్ ఆఫీసర్ ఇన్సల్ట్ చేశారు. సో ఆయన ఖచ్చితంగా చేసి నేను ఐపీఎస్ అయ్యి ఆయన చేత సెల్యూట్ పెట్టించుకోవాలి. యాక్చువల్గా ఫస్ట్ అది ఎక్కువ ఉండేది, అది ఆ యొక్క డామినెన్స్ నా మీద ఎక్కువ ఉండేది. 2018 ఆగస్టు 10 ఆ డేట్ బాగా గుర్తుండేది, ఆయన దగ్గర నేను సెల్యూట్ పెట్టించుకోవాలి అనేటువంటిది ఉండేది. బట్ లేటర్ ఆన్ గ్రాడ్యువల్ గా మనం ఎవాల్వ్ అవుతూ మన మైండ్ సెట్ థింకింగ్ ప్రాసెస్ అంతా ఎవాల్వ్ అవుతూ వచ్చినప్పుడు, so the karma will take care of everything. So you are here just to do your duty, public service, నీ పని నువ్వు చేయాలి. సో అది నీకు దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశం. సో ఇట్లా మైండ్ సెట్ ఎవాల్యూషన్ పరిణామం అనేటువంటిది జరిగింది. చాలా బ్యాలెన్స్డ్ ఇండివిజువల్ అయ్యాను నేను. అంతకుముందు నేను కొన్ని ఎక్స్ట్రీమ్ జడ్జిమెంట్స్ చేసేది వెంటనే, ఏదైనా ఒక ఫినామినా మీద కావచ్చు, ఒక మనిషి మీద కావచ్చు, ఒక ఇన్సిడెంట్ మీద కావచ్చు, వీటి మీద extreme and unbalanced, extreme and conclusive remarks చేసేది. సో ఇప్పుడు నేను ఆ విధంగా కంక్లూజివ్ లేదు. ప్రతి మనిషి యొక్క పరిస్థితులు వేరు సార్. ఇప్పుడు ఒక మనిషి ఒక నేరం చేశాడంటే సో దాని అతని పరిస్థితులు ఉంటాయి ఒకటి, రెండోది సమాజం యొక్క పరిస్థితులు ఉంటాయి. సో ప్రతి ఒక్క మనిషి వాళ్ళ యొక్క పరిస్థితులు వేరే. సో అట్లా నేను బ్యాలెన్స్డ్ I mean కంక్లూజివ్గా జడ్జిమెంట్స్ చేయడం అనేటువంటి చేయలేదు, ఎక్స్ట్రీమ్ స్టేట్మెంట్స్ చేయడం ఇటువంటి. రెండోది అంతకుముందు ఎక్కువ డిజైరస్ గా మెటీరియలిస్టిక్ థింగ్స్, అరే స్టేటస్ ఇదా అదా అనేటువంటి ఆస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు I'm least bother about these things. Mental peace అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఆ విధమైనటువంటి పరిణామం. అండ్ సెన్సిటివిటీ, అంతకుముందు నాకు ఆ సెన్సిటివిటీ ఆస్పెక్ట్ అనేటువంటిది మామూలుగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ అవుతా ఉంటాయి, లేకపోతే ఒక మనిషిని హర్ట్ చేసినా ఇది చేసినా పెద్ద బాధ అయ్యేది కాదు అప్పుడు. బట్ ఇప్పుడు ఆ సెన్సిటైజేషన్ అనేటువంటిది ఎక్కువ వచ్చింది. The women gender sensitivity కావచ్చు, యానిమల్స్ ఉన్నాయి, వాటి యొక్క రైట్స్ కోసం వాటికి ఏదైనా జరిగినప్పుడు ఇంకా ఎక్కువ చలించిపోవటం అనేటువంటిది, ఆ విధంగా సెన్సిటివిటీ కూడా నాకు ఇంప్రూవ్ అవటం అనేది జరిగింది. సో అందుకే నేను చెప్తాను, నేను సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అనేటువంటిది నన్ను 100 రెట్లు 1000 టైమ్స్ ఇంకా చెప్పాలంటే మంచి వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని పరిణామం Self mean personality improvement కోసం స్ట్రాంగ్ అయ్యాను.
Strong అయ్యారు. అంతకుముందు ఇంటర్వ్యూ స్థాయికి వెళ్ళారు.
Yes sir.
అంటే మీరు ఆల్ ఇండియా టాపర్ కావచ్చు, లేకపోతే లాస్ట్ ర్యాంక్ అయినా ఆ స్థాయికి వెళ్ళారు.
ఎస్
సెకండ్ అటెంప్ట్ ఫిలిమ్సే ఫెయిల్ అయ్యారు.
ఎస్
అప్పుడు మీకు ప్రశాంతత ఎలాగ పీస్ఫుల్గా ఉండటం ఎలా సాధ్యం అవుతుంది?
ఎస్, అదే సార్ నేను అవును, అది గ్రాడ్యువల్ గా సక్సెస్ ని ఏ విధంగా అయితే, అంటే సక్సెస్ ని ఎంత కోరికతోటి, ఎంత డిజైర్స్ నాకు కావాలి, సక్సెస్ కావాలి కావాలి అని ఎంత ఆతృతతో ఉన్నానో, ఇప్పుడు నేను మొన్న సక్సెస్ నాకు వచ్చినప్పుడు కూడా నేను ఓవర్ గా సంతోషపడింది లేదు, ఓకే బాధపడింది లేదు.
అదే జీవితంలో మనకు ఎదురే అనుభవాలు అవే కదా.
సక్సెస్ ని ఫెయిల్యూర్ ని రెండింటిని ఒకే విధంగా తీసుకునే మైండ్ సెట్ నాకు ఇనిషియల్ డేస్ లో లేదు. అందుకే నేను సెకండ్ అటెంప్ట్ లో ఫెయిల్ అయినా లేకపోతే థర్డ్ అటెంప్ట్ ఫెయిల్ అయినా ఎక్కువ డౌన్ ఫాల్ అవటం జరిగింది. ఎప్పుడైతే ఈ స్పిరిచువల్ పాత్ ని, ఈ success failure both two sides of the same coin అన్నట్టు ఎప్పుడైతే అది రియలైజేషన్ వచ్చిందో అప్పుడు నేను మంచి హ్యూమన్ బీయింగ్ గా ఇది అవటం అనేటువంటి జరిగింది.
అదే.
So
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.